వివాదాల దర్శకుడు రామ్ గోపాల్ వర్మ నాగార్జున కాంబోలో తెరకెక్కిన సినిమా శివ. ఈ మూవీ నాగార్జున కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలవడమే కాకుండా బాక్సాఫీస్ వద్ద రికార్డుల వర్షం కురిపించింది. ముఖ్యంగా నాగార్జునను ఈ మూవీ ఓవర్ నైట్ స్టార్ హీరోగా మార్చడమే కాకుండా మంచి క్రేజ్ తీసుకొచ్చి పెట్టింది. ఈ రోజుల్లో రికార్డ్స్ బ్రేక్ చేసిన ఈ సినిమా 36 ఏళ్ల తర్వాత మళ్ళీ రీ రిలీజ్ కానుంది. King Nagarjuna all time cult classical movie Shiva. ఈ మూవీని రామ్ గోపాల్ వర్మ 1989లో తెరకెక్కించారు. నాగార్జునకు బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వడమే కాకుండా మంచి క్రేజ్ తీసుకొచ్చింది. అయితే ఈ మూవీని నవంబర్ 14న 4K Dolby Atmos version లో రీ రిలీజ్ చేయనున్నారు. ఈ క్రమంలోనే ఈ మూవీకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అదేంటి అంటే, చిత్ర పరిశ్రమలో ఒకరి కోసం రెడీ చేసిన కథతో మరొకరు హిట్ కొట్టడం అనేది సహజం. అయితే ఈ క్రమంలోనే శివ మూవీని కూడా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ముందుగా నాగార్జునతో కాకుండా వెంకటేష్ తో తీయాలి అనుకున్నారట. దీంతో కథ రెడీ చేసి రామానాయుడికి కథ వినిపించారట. కానీ వెంకీ అప్పటి వరకు కుటుంబ నేపథ్యం ఉన్న సినిమాలు చేస్తుండడంతో ఇలాంటి మూవీ తీయడం వల్ల ఇది ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో లేదో అని ఈ కథను రిజెక్ట్ చేశాడట. అంతేకాకుండా అసలు ఈ మూవీ ఎవరితో తీయాలని రామ్ గోపాల్ వర్మ చాలా ఆలోచించాడట. నాగార్జునతో తీయాలనుకుంటే ఆయన అప్పటికే రొమాంటిక్ లవ్ స్టోరీస్ సినిమాలు చేస్తూ తెలుగు ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్నారు. దీంతో ఆర్జీవి చాలా కన్ఫ్యూజన్ లో ఉండటంతో అప్పుడు రామానాయుడు ఈ మూవీకి నాగార్జున మాత్రమే కరెక్ట్ గా సెట్ అవుతాడని చెప్పారట. దీంతో ఆర్జీవి నాగార్జునకు కథను చెప్పాడట. ఇక కథ కూడా నాగార్జునకు నచ్చడంతో ఆయన ఓకే చెప్పారట. అలా శివ మూవీలో కింగ్ నాగార్జున మాస్ పాత్రలో నటించి తన నటనతో అందరినీ మెప్పించి రికార్డ్స్ క్రియేట్ చేశాడు. ఈ మూవీ అప్పట్లోనే దాదాపు ఏకంగా 5 కోట్లకు పైగా షేర్ రాబట్టి బిగ్గెస్ట్ గా నిలిచింది. శివ సినిమా వెంకటేష్ తో తీసుంటే ఎలా ఉండేదో చెప్పలేం. కానీ నాగార్జున రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్ అప్పటికి ఇప్పటికీ కూడా సెన్సేషన్ అయిందని చెప్పాలి. అంతేగాక ఎంతో మంది నటులు, అసిస్టెంట్ డైరెక్టర్ల జీవితాలను మార్చింది. ఈ విధమైన సృష్టి జరగాలని విశ్వం ముందే నిర్ణయించుకుంది. విశ్వం కుట్ర చేసి రామ్ గోపాల్ వర్మను పంపించి సినిమా ఇండస్ట్రీ ఆలోచనలను మార్చింది.